పూజ్య గురూజీ శ్రీ అమృతానందనాథ సరస్వతి వారి దివ్య ఆశీస్సులతో KamakhyAmrutha Shodhana నిర్వహిస్తున్న అష్టాదశ శక్తిపీఠములలో శతచండీ హోమాలలో భాగంగా కాలభైరవ సహిత ఏడవ శతచండీ హోమం అంబుబాచి మేళా సమయంలో కామాఖ్య శక్తిపీఠంలో గౌహతి, అస్సాం పంతొమ్మిది జూన్ నుండి ఇరవై ఏడు జూన్ వరకు విరాళముతో పరోక్షముగా వర్చువల్గా మీ గోత్రనామాలతో ఈ హోమాలలో పాల్గొనవచ్చును. ప్రత్యేక రుసుముతో జూన్ ఇరవై ఏడున ఈ హోమాల మహాపూర్ణాహుతిలో ప్రత్యక్షముగా పాల్గొనవచ్చు. ప్రతి నెల ఒక్కొక్క శక్తిపీఠంలో ఒక శతచండీ హోమం జరిపించబడుతుంది. ఈ హోమంలో పాల్గొనడం వల్ల కలిగే విశిష్ట ఫలితాలు: ఆర్థిక సమస్యలు ఉన్నా, కుటుంబంలో కలహాలు ఉన్నా, సంతానం కోసం సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి, ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి సాధించడానికి, వివాహం కొరకు, భార్యాభర్తల మధ్య సఖ్యత కొరకు, ఆధ్యాత్మికంగా ఉన్నత మార్గంలో వెళ్లడానికి, సంకల్పం సిద్ధించడానికి, ఇవి కాక అనేక సమస్యలకు శాశ్వత పరిష్కారాలు అందుతుంది. ఈ హోమములు మరియు పూజలు విరాళముతో మీ గోత్రనామాలతో పరోక్షంగా వర్చువల్గా జరిపించుకోవచ్చు. వివరాల కోసం సంప్రదించండి nine double four zero double three zero two four six, nine one six triple zero five four three zero. Visit us W W W dot learn Srividya dot in.